ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడలో ఉన్న మణికొండలో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటుంటాను. గత వారం మనము వివాహం గురించిన ఒక ముఖ్యమైన అంశం గురించి తెలుసుకున్నాం. మన సనాతన ధర్మంలో, hindu సాంప్రదాయంలో వివాహానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. ఆ వివాహానికి సంబంధించి ఏ ఏ గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది, ఉన్నప్పుడు వివాహం జరుగుతుంది, ఒకవేళ గ్రహస్థితి ఏదైనా తేడా ఉంటే వివాహాల్లో ఎలాంటి ఇబ్బందులు వస్తాయని తెలుసుకున్నాం. అయితే మన సాంప్రదాయంలో ఉన్నటువంటిది మరొకటి ప్రేమ వివాహం. ఈ ప్రేమ వివాహం అనేటువంటిది ఈ రోజు కాదు, యుగ యుగాల నుంచి కూడా మనం శ్రీకృష్ణుడి చరిత్ర పరిశీలించినా కూడా, లేదా నలదమయంతుల చరిత్ర పరిశీలించినా కూడా మనకు ప్రేమ వివాహాలు అనేవి ఉన్నాయని తెలుస్తూ ఉంటుంది. అయితే ఈ మధ్యకాలంలో ఈ ప్రేమ వివాహాల్లో చాలా తేడాలు వచ్చేసి విపరీతంగా ప్రేమించడం అనేటువంటిది ఎంత ఎక్కువగా ఉంటుందో, విడిపోవటం అనేది కూడా, ఘర్షణ పడడం అనేది కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ విషయం మీద మనము జాతకరీత్యా అంటే జ్యోతిష భాగాన్ని ఉపయోగించుకొని ఈ సమస్యకి ఏమైనా ఈ ప్రేమలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సమస్యలు నిజంగా ఉందా వాళ్ళకి, ఉంటే దానికి ఎలాంటి పరిష్కారం తెలుసుకోవాలి, దానివల్ల వాళ్ళ జీవితం సుఖంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని నేను ఈరోజు చెప్పే ప్రయత్నం చేస్తామంటే జ్యోతిషం ద్వారా అంటే జాతక చక్రాన్ని పరిశీలించుకొని ఈ ప్రేమ వివాహంలో ఏమైనా ఆటంకాలు ఉన్నాయా, అసలు ప్రేమ వివాహం వరకు వెళ్తారా, ఒకవేళ వెళ్తే వివాహం జరుగుతుందా, జరిగితే అది నిలబడుతుందా, అలా నిలబడకుండా విడిపోయే పరిస్థితి వస్తే ఏదైనా పరిష్కారం చేసుకోవచ్చా అనేటువంటి విషయాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. స్థూలంగా మీకు ఈ వీడియో వినటం ద్వారా ఏ ఏ రాశి వాళ్లకు ఎలా దీన్ని చూసుకోవాలి అనేది తెలుస్తుంది. ముఖ్యంగా మనము ఈ ప్రేమ వివాహాన్ని గురించి పరిశీలించాల్సి వచ్చినప్పుడు గ్రహాల కారకత్వాలు మనకు ముఖ్యంగా తెలియాలి. ప్రేమ వివాహంలో 4 గ్రహాలు అత్యంత ప్రాధాన్యతను కలిగి ఉంటాయి. శుక్రుడు, కుజుడు.
ఈ ఇద్దరు కూడా ప్రేమకు సంబంధించినంత వరకు, ప్రేమ వివాహాలకు సంబంధించినంత వరకు అత్యంత ప్రధాన భూమికను చేస్తారు. వీళ్ళిద్దరూ కాక గురువు కూడా, ఎందుకంటే వివాహకారకుడు కాబట్టి గురువు, ఆ గురువు యొక్క ప్రాధాన్యత కూడా ఈ ప్రేమ వివాహాల్లో ఉంటుంది. అలాగే చంద్రుడు మనఃకారకుడు. ఈ విధంగా ఈ నాలుగు గ్రహాల యొక్క సమ్మేళనంతో, ఈ నాలుగు గ్రహాల యొక్క సంయోగంతో మనము ఈ ప్రేమ వివాహాన్ని పరిశీలించుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రేమ వివాహాన్ని ప్రోత్సహించేటువంటి రాసుల్లో వృశ్చికము, మిథునము, మీనము, వృశ్చికము, మిథునము, మీనము అనేటువంటి ఈ మూడు రాసులు కూడా ప్రాధాన్యతను కలిగి ఉంటాయి. ఇంకా లగ్నము నుంచి చూసినట్టయితే మనకు పంచమ, సప్తమ భావము ఈ రెండు కూడా అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంటాయి. పంచమ భావము ప్రేమ వివాహాన్ని సూచిస్తుంది లేదా ప్రేమను సూచిస్తుంది. సప్తమ స్థానము వివాహాన్ని సూచిస్తుంది. అలాగే 11వ స్థానం కూడా, ఏకాదశ స్థానం కూడా ఈ ప్రేమ వివాహాల్లో ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఇంకా ఇది కాక గ్రహ ఉచ్చ నీచ స్థితులు, అలాగే గ్రహాల యొక్క దృష్టులు కూడా చాలా ప్రధానమైనటువంటి పాత్రను కలిగి ఉంటాయి. గ్రహాల దృష్టులు నేను గత వీడియోలో కూడా చెప్పాను, మరొకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రతి గ్రహం కూడా తను ఉన్నటువంటి ఇంటి నుంచి ఏడవ ఇంటిని చూస్తూ ఉంటుంది. అంటే ఉదాహరణకు కుజుడు ఉన్నాడు, కుజుడు తన ఉన్నటువంటి ఆ ఇంటి నుంచి ఏడవ ఇంటిని చూస్తూ ఉంటాడు. ఆ ఏడవ ఇంటిని మాత్రమే కాకుండా కుజుడు 4, 8వ ఇంటిని కూడా చూస్తాడు. ప్రతి గ్రహము ఏడవ ఇంటిని చూస్తుంది. ప్రత్యేకించి కుజుడు ఏడవ ఇంటికి మాత్రమే, సప్తమ స్థానానికి మాత్రమే కాకుండా నాలుగవ ఇంటికి, ఎనిమిదవ ఇంటికి కూడా తన కుజ దృష్టి కలిగి ఉంటాడు. అలాగే శనిని తీసుకున్నట్టయితే సప్తమ స్థానంతో పాటు మూడవ ఇంటికి, 10వ ఇంటికి కూడా ఈ గ్రహ దృష్టి, శని యొక్క దృష్టి ఉంటుంది. అంటే ఈ గ్రహము మూడు స్థానాలను చూస్తూ ఉంటుంది అనమాట. సాధారణంగా అన్ని గ్రహాలు ఒకే ఒక స్థానాన్ని చూస్తే కుజుడు మూడు స్థానాలను చూస్తాడు, శని మూడు స్థానాలను చూస్తాడు, అలాగే గురువు కూడా మూడు స్థానాలను చూస్తాడు. గురువు 5, 9 స్థానాలను కూడా చూస్తాడు. ఈ విధంగా మనకు గ్రహాల యొక్క దృష్టిలు కూడా ప్రాధాన్యత వహిస్తాయి. ఇక ప్రేమ వివాహానికి సంబంధించినంత వరకు ఇందాకే చెప్పాను నేను, జాతకంలో పంచమ స్థానం ఐదవ భావం అంటే లగ్నము నుంచి ఐదవ స్థానం. ఉదాహరణకు మేష లగ్నం అనుకుంటే మీది, అంటే మనం ఉదాహరణగా తీసుకొని పరిశీలిస్తున్నాం. మేష లగ్నం అనుకుంటే ఐదవ స్థానం మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహలగ్నం, సింహరాశి. ఆ సింహరాశి అనేటువంటి ఐదవ భావం అవుతుంది, పంచమ భావం. అక్కడ ఏ గ్రహాలు ఉన్నాయి, ఏ గ్రహాల యొక్క కలయిక ఉంది, ఏ గ్రహాలకు ఆ స్థానం యొక్క దృష్టి ఉంది, ఇలాంటిని తప్పకుండా పరిశీలించాలి పంచమ భావాన్ని.
పంచమ భావం ప్రేమను చూపిస్తే సప్తమ భావం ఏడవ భావం వివాహాన్ని సూచిస్తుంది. ఇక ఈ రెండు అంటే 5, 7 ఈ రెండు ఇంటికి సంబంధించిన గ్రహాలు ఒకదానితో ఒకటి పరివర్తన చెందినా కానీ, అంటే ఐదవ ఇంట్లో ఉండవలసినటువంటి ఐదవ ఇంటి యొక్క అధిపతి ఏడవ ఇంట్లో ఉండటము, ఏడవ ఇంటి యొక్క అధిపతి ఐదవ ఇంట్లో ఉండటము, లేదా ఈ రెండు గ్రహాలు ఒకరినొకరు చూసుకుంటూ ఉండటము, ఇలాంటివి జరిగినా కూడా ప్రేమ వివాహానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇంకా నేను ఇందాకే చెప్పాను శుక్రుడు అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి గ్రహము అని చెప్పి. అయితే ఈ శుక్రుడు కనుక వక్రస్థితిలో ఉంటే, మనకు తెలుసు కొన్ని గ్రహాలు వక్రస్థితిలో ప్రయాణం, సహజంగా రాహుకేతువులు వక్రస్థితిని కలిగి ఉంటారు. అవి కాకుండా మిగిలిన గ్రహాలు రవిని మినహాయించి మిగిలిన గ్రహాలు వక్రస్థితిని కూడా కలిగి ఉంటాయి. ఇలా వక్రస్థితిని కలిగి ఉంటే, శుక్రుడు ప్రత్యేకించి వక్రస్థితిని కలిగి ఉంటే ఆ ప్రేమ వివాహము జరిగే అవకాశం ఉండదు. ఇక కుజుడు యొక్క ప్రాధాన్యత చెప్పాను. శుక్రుడు కుజుడు వీళ్ళిద్దరు కనుక కలిసి ఉంటే, శుక్రుడు బలమైనటువంటి ప్రేమకు కారకుడైతే కుజుడు బలమైనటువంటి కోరికకు కారకుడు. ఈ విధంగా ఈ రెండు గ్రహాలు ఎక్కడ కలిసి ఉన్నా కూడా, అంటే ఐదవ భావంతో సంబంధం లేదు, ఏడవ భావంతో సంబంధం లేదు, ఎక్కడైనా కానీ కుజ శుక్రులు కలిసి ఉంటే కనుక వాళ్ళలో ప్రేమ అనేటువంటిది పుట్టే అవకాశం ఉంటుంది. అది ముందుకు వెళ్తుందా లేదా అనేటువంటిది మిగతా గ్రహాల యొక్క స్థితి మీద ఆధారపడుతుంది. అయితే శుక్ర కుజులు కలిసి ఉంటే తప్పకుండా ఇది ప్రేమకు ఆస్కారాన్ని కల్పిస్తుంది. లవ్ అని అంటుంటారు కదా, ఈ మధ్య ఎక్కడ చూసినా కానీ ఇదే ఈ పదమే వింటున్నాం. సినిమాల్లో చూసినా, లేకపోతే మనం యూట్యూబ్లో చూసినా, లేకపోతే ఇంకే ఎలాంటి సామాజిక మాధ్యమాల్లో చూసినా కూడా ఇదే ఈ సబ్జెక్టే వింటున్నాం. కాబట్టి ఈ రెండు గ్రహాలు కనుక కలిసి ఉంటే కనుక జాతకంలో తప్పకుండా ఆ జాతకుడు లేదా జాతకురాలు ప్రేమ వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగా ఈ కుజుడు శుక్రుని మీద దృష్టిని కలిగి ఉంటే, చెప్పాను కుజునికి మూడు విధాలుగా దృష్టి ఉంటుందని, 4, 7, 8 స్థానాలు. కుజుడు గనుక శుక్రుణ్ణి 4వ స్థానంలో కానీ లేదా 7వ స్థానంలో కానీ చూస్తూ ఉంటే ప్రేమ వివాహం జరిగే అటు అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతకుముందు చెప్పాను కుజుడు శుక్రుడు కలిసి ఉంటే అవకాశం ఉంది అని. లేదు వీళ్ళిద్దరూ కలిసి లేరు కానీ దృష్టిని కలిగి ఉన్నాడు, కుజ దృష్టి శుక్రుడి మీద ఉంది, 4వ స్థానం నుంచి కానీ 7వ స్థానం కానీ. అలా కాకుండా 8వ స్థానాన్ని కనుక చూస్తూ ఉంటే అప్పుడు కూడా ప్రేమకు అవకాశం ఉంటుంది. కానీ ఆ ప్రేమ వివాహము జరిగే అవకాశము లేదా జరిగినా కూడా అది నిలబడే అవకాశము ఉండదన్నమాట. అంటే కుజ దృష్టి 4వ స్థానంలో ఉన్న శుక్రుడిపై కానీ లేదా 7వ స్థానంలో శుక్రుడు ఉంటే అక్కడ కానీ ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు, ప్రేమ వివాహం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగా 8వ స్థానం వైపు కనుక దృష్టి ఉంటే, అంటే శుక్రుడు 8వ ఇంట ఉండి కుజుడు ఆ స్థానాన్ని చూస్తూ ఉంటే కనుక అప్పుడు ఈ వివాహము విడిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా ఇదే కాకుండా మనము ఇప్పుడు లగ్నం గురించి చూసాం. ఏ కండిషన్స్ అయితే, ఏ నియమాలు అయితే మనం చూసామో ఒక లగ్నము నుంచి శుక్రుల యొక్క శుక్ర కుజ సంబంధాన్ని, అదే విధమైనటువంటి సంబంధాన్ని మనము అంశచక్రంలో కూడా, నవాంశ చక్రం అంటాం కదా, ఈ నవాంశ చక్రంలో కూడా పరిశీలించుకోవచ్చు. నవాంశ అనేది మరింత ఇంకా స్పష్టతనిచ్చేటువంటి అవకాశం ఉంటుంది, ప్రత్యేకించి ఈ వివాహాల విషయంలో. ఇక అంశచక్రంలో, నవాంశ చక్రంలో శుక్రుడు రవి కనుక కలిసి ఉంటే, నేను చెప్పాను కదా శుక్రుడు కుజుడు కలిసి ఉంటే ప్రేమ వివాహానికి దారితీస్తుందని. అలా కాకుండా నవాంశ చక్రంలో శుక్రుడు రవి కనుక కలిసి ఉంటే అది విడాకులకు కూడా దారితీసే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ కుజ శుక్రుడు కలిసి ఉన్నప్పుడు ఇక్కడ నవాంశ చక్రంలో, లగ్నంలో కాకుండా నవాంశ చక్రంలో కుజుడు శుక్రుడు కనుక కలిసి ఉంటే అట్లాంటి జాతకుడు పురుష జాతకంలో కనుక ఉంటే ఆ జాతకుడు భార్యను నిర్లక్ష్యం చేయటము, ఇతర సంబంధాలు కలిగి ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఎందువల్ల అంటే ఈ శుక్రుడు అనేటువంటి ప్రేమ కారకుడు అవుతాడు, కుజుడు బలమైన కోరికకు కారకుడు అవుతాడు. వీళ్ళిద్దరూ కలిసి ఉన్నందువల్ల ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. శుక్రుడు చంద్రుడితో కలిసి ఉన్నా కూడా ప్రేమ వ్యవహారం ఉంటుంది. చెప్పాను చంద్రుడు మన కారకుడు అని చెప్పి, ఈ కోరికలు బాగా ఎక్కువ ఉండేటువంటిది, ఇట్లాంటి వాటి మీద ఎక్కువగా ఉన్నటువంటి వాడు శుక్రుడు. ఈ శుక్రుడు చంద్రుడు కనుక కలిసి ఉంటే మనసు నియంత్రణ లేకుండా ప్రేమ వివాహం వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితి 11వ భావంలో కూడా వీళ్ళిద్దరూ కలిసి ఉంటే, 5వ స్థానంలో అయినా 11వ స్థానంలో అయినా శుక్రుడు చంద్రుడు వీళ్ళిద్దరు కలిసి ఉన్నా కూడా ప్రేమ వివాహం వైపు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ ఏకాదశ భావం అంటే 11వ భావం చెప్పాను కదా, రాశులను మనం పరిశీలిస్తున్నప్పుడు 5, 7, 11 స్థానాలను తప్పకుండా చూసుకోవాలని. 5వ స్థానం ప్రేమను సూచిస్తుంది, 7వ స్థానం వివాహం చూపిస్తుంది, 11వ స్థానము ఆ వ్యక్తి యొక్క పరిచయాలను గురించి తెలుపుతుంది మనకు. అంటే ఎలాంటి పరిచయాలు కలిగి ఉంటాడు ఆ వ్యక్తి, ఆ జాతకుడు లేదా జాతకురాలు. ఆ 11వ స్థానంలో పాపగ్రహాలు ఉండడము, లేదా 11వ స్థానంలో నీచ స్థితిని పొందిన గ్రహాలు ఉండడము, లేదా పాపగ్రహాల యొక్క దృష్టి ఉండడము, ఇట్లా ఇలాంటివన్నీ జరిగినప్పుడు ఈ వివాహ విషయంలో కూడా చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ 11వ ఇంట శుక్రుడు చంద్రుడు కనుక కలిసి ఉంటే వాళ్ళిద్దరు స్నేహితులుగా ఉండి తర్వాత వివాహానికి దారితీసే అవకాశం ఉంటుంది. 11వ ఇంట్లో శుక్రుడు చంద్రుడు కనుక కలిసి ఉన్నట్టయితే అలాంటి అవకాశము ఆ జాతకులకు ఉంటుంది. అలాగే జాతక చక్రంలో చంద్రుడి నుంచి 5, 7 భావాలలో శుక్రుడు ఉన్నా కూడా మనకు ప్రేమ వివాహానికి అవకాశం ఉంటుంది. ఇందాక చెప్పాను లగ్నము నుంచి 5, 7 స్థానాలని. లగ్నము నుంచే కాకుండా చంద్రుడి నుంచి కూడా ఇలాంటి పరిస్థితే ఉంటుంది. చంద్రుడి నుంచి 5వ స్థానంలో కానీ 7వ స్థానంలో కానీ శుక్రుడు ఉన్నట్టయితే అది ప్రేమ వివాహానికి దారితీసే అవకాశం ఉంది. అయితే ఇవన్నీ ఉన్నా కూడా ఇతర గ్రహాల యొక్క దృష్టి కూడా చాలా ముఖ్యం. అందుకే నేను చెప్పాను, ఇతర గ్రహాల యొక్క దృష్టిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కేవలము శుక్రుడు కుజుడు కలిసి ఉన్నారు లేదా శుక్రుడు చంద్రుడు కలిసి ఉన్నారు కాబట్టి నాకు వివాహం అయిపోతుంది, నేను ప్రేమ వివాహం తీసుకుంటాను, దానివల్ల నేను సుఖంగా ఉంటాను అట్లానే అనుకోవడానికి వీల్లేదు. ఇతర గ్రహాల యొక్క దృష్టి ఎలా ఉందో కూడా మనం ఒకసారి జాగ్రత్తగా కనీసం స్థూలంగా పరిశీలించుకోవాలి. ఏదైనా ప్రత్యేకించి ఇబ్బందులు వచ్చినప్పుడు మనం ఎట్లయితే ఆరోగ్యం బాగలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తామో, డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికన్నా ముందుగా మనం ఫస్ట్ ఇంట్లోనే ఒకసారి టెంపరేచర్ చూసుకొని ఇలా చూసుకుంటామో, అదేవిధంగా ఇలాంటి ప్రేమ వివాహాల్లో కానీ సాధారణ వివాహాల్లో కానీ ఏదైనా ఇబ్బందులు వస్తే కనీసం ముందుగా ఒక్కసారి జాతకం తీసుకొని చూసుకొని ఏంటి నా గ్రహస్థితి ఏంటి, ఎలా ఉంది, నా పంచమ స్థానం ఎలా ఉంది, సప్తమ స్థానం ఎలా ఉంది, ఏకాదశ స్థానం ఎలా ఉంది అనేటువంటిది చూసుకుంటే ఒక అవగాహన వస్తుంది. సరైనటువంటి అవగాహన వచ్చి దానికి సరైన పరిష్కారం చేసుకోగలిగితే మంచిది. లేకపోతే ఎవరైనటువంటి సరైన జ్యోతిష్కులను కూడా సంప్రదించి కూడా సరైనటువంటి పరిష్కారాలు తీసుకునే అవకాశం ఉంటుంది. అంతే తప్ప ఇబ్బందులు కలిగినప్పుడు ఆ ఇబ్బందులను పెంచి పోషించుకొని, అంటే ఇందాక నేను చెప్పినట్టు ఏదో అనారోగ్యం వస్తే అనారోగ్యం గురించి పట్టించుకోకుండా అలాగే ముద్ర పెట్టుకొని దానివల్ల అనారోగ్యం తీవ్రమయ్యి ఇబ్బంది పడేదానికన్నా కాస్త సమస్య వచ్చినప్పుడే సరైనటువంటి పరిష్కారం దిశ వైపు మనం ప్రయాణం చేసినట్టయితే, మీరు ప్రేమ వివాహం చేసుకున్నారు, పెద్దలను అడిగి చేశారా, మీరంతకు మీరు చేసుకున్నారా, అది ఒక విషయం. కనీసం చేసుకున్న దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడానికి ఈ జాతక భావం అనేటువంటిది కొంత ఉపయోగాన్ని మీకు ఇస్తుంది. అలాగే శని దృష్టి కూడా ఎలాంటి, ఇప్పుడు పంచమ స్థానాన్ని శని చూస్తున్నాడా, లేదా సప్తమ స్థానాన్ని చూస్తున్నాడా, లేదా ఏకాదశ స్థానాన్ని చూస్తున్నాడా శని అనేటువంటిది కూడా ముఖ్యమైనటువంటిది. తర్వాత ఆరో ఇల్లు, లగ్నానికి ఆరవ ఇల్లు శత్రు రోగ రుణ స్థానము అని మనకందరికీ తెలుసు. ఈ శత్రు రోగ రుణ స్థానానికి ఎటువంటి గ్రహ దృష్టి ఉంది అంటే శని దృష్టి కానీ, కుజ దృష్టి కానీ, ఇలా పాపగ్రహాల దృష్టి, ఇతర రాహు ఇలాంటి ఉన్నా కూడా కొంత ఇబ్బందులు ఉండే అవకాశము ఉంది. అలాంటప్పుడు కాస్త జాతకాన్ని పరిశీలించుకొని తగిన నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. అలాగే రాహువు శుక్రుల కలయిక కూడా ప్రేమకు దారితీస్తుంది. అంటే శుక్రుడితో ఎలాంటి గ్రహాలు కలుస్తున్నాయి, శుక్రుడితో కుజుడు పాపగ్రహం కలిశాడు, ప్రేమ వివాహానికి దారితీస్తుంది. శుక్రుడితో మనఃకారకుడైన చంద్రుడు కలిశాడు, ప్రేమ వివాహానికి దారితీస్తుంది. శుక్రుడితో రాహువు కలిశాడు, అప్పుడు కూడా అది ప్రేమ వివాహానికి దారితీసే అవకాశం ఉంది. కానీ ఈ శుక్రుడు రాహువు కలిసి ఉన్నప్పుడు ప్రేమ వివాహాలు కనుక జరిగితే రాహు దశలు అంతర్దశలు వచ్చినప్పుడు కాస్త చీకాకులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అందుకే నేను చెప్పాను, ఏదైనా అట్లాంటి సమస్య వచ్చినప్పుడు మీ సమస్య తీర్చుకోవడానికి మీకున్న మార్గాలను మీరు అనుసరించండి. కానీ దానితో పాటు ఒక్కసారి అవకాశం ఉన్నప్పుడు మీ జాతకాన్ని తీసుకొని పరిశీలించుకొని, మీ జాతకం మీకు చేత కాకపోతే తగిన జ్యోతిష్కునితో మీరు పరిశీలన చేయించుకొని దీనికి పరిష్కారం తెలుసుకుంటే బాగుంటుంది. ఇక ప్రేమకు కారణం శుక్రుడు చంద్రుడు అని చెప్పుకున్నాము. ప్రేమ నిర్ణయం తీసుకోవడానికి కుజుడు రాహువు ముఖ్యమైనటువంటి గ్రహాలని చెప్పుకున్నాం. ఈ విధంగా మనము ప్రేమ వివాహానికి ఎలాంటి పరిస్థితులు దారితీస్తాయి, ఏ ఏ గ్రహాలు కలిసి ఉంటే ప్రేమ వివాహానికి దారితీసే అవకాశం ఉంది, ఏ ఏ గ్రహాల యొక్క దృష్టి ఉంటే ప్రేమ వివాహానికి దారితీసే అవకాశం ఉంది, అలాగే ఏ ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నప్పుడు లేదా ఏ దృష్టిని కలిగినప్పుడు ఈ ప్రేమ వివాహాలు ఇబ్బందులు పడే అవకాశం ఉందనేటువంటిది కూడా మనము ఇప్పటి వరకు తెలుసుకున్నాము. ఇక మనము ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రాశికి ఈ ప్రేమ వివాహం యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఒక ఉదాహరణ జాతకం తీసుకొని మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనము ఒక తులాలగ్నంలో జన్మించినటువంటి జాతకుడి యొక్క గ్రహస్థితిని పరిశీలించి, అంటే ఒక మోడల్ horoscope, ఈ జాతకాన్ని జాతక చక్రాన్ని చూసుకొని మనము ఈ జాతకుడికి లేదా జాతకురాలికి ప్రేమ వివాహం జరిగే అవకాశం ఎంత మాత్రం ఉంది, ఉంటే ఆ వివాహంలో ఎలాంటి ఇబ్బందులన్నా ఉంటాయా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితం సుఖమయంగా ఉంటుందా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. లగ్నము తులాలగ్నము, లగ్నములో ఎటువంటి గ్రహాలు లేవు. వృశ్చికంలో అంటే రెండవ ఇంట్లో రాహు ఉన్నాడు, కుటుంబ స్థానంలో రాహు ఉన్నాడు. మూడవ ఇంట్లో ధనుస్సులో బుధుడు, నాలుగవ ఇంట మకరంలో చంద్రుడు, షష్ఠ స్థానంలో ఆరవ ఇంట మీనంలో శుక్రుడు, అష్టమం వృషభంలో కేతువు, మిథునంలో రవి, కర్కాటకంలో గురువు, సింహంలో కుజుడు, కన్యలో శని ఉన్నారు. ఈ విధంగా ఉంది గ్రహస్థితి. మరి ఒకసారి గ్రహస్థితి చెప్తాను. తులా లగ్నము, లగ్నంలో ఎటువంటి గ్రహాలు లేవు. రెండవ ఇంట వృశ్చికంలో రాహువు, మూడవ ఇంట బుధుడు, నాలుగవ ఇంట చంద్రుడు, ఆరవ ఇంట మీనరాశిలో శుక్రుడు, అష్టమంలో వృషభంలో కేతువు, నవమ స్థానంలో తొమ్మిదవ స్థానంలో రవి, 10వ ఇంట కర్కాటకంలో గురువు, 11వ ఇంట సింహంలో కుజుడు, 12వ ఇంట కన్యలో శని ఉన్నారు. ఇది గ్రహస్థితి. ఈ గ్రహస్థితి ఉన్నటువంటి ఈ జాతకుడు లేదా జాతకురాలికి ప్రేమ వివాహం యొక్క అవకాశం ఎంత ఉంది అంటే ముఖ్యంగా లగ్నానికి పంచమ స్థానం, పంచమ స్థానం కుంభరాశి. కుంభరాశిలో ఎటువంటి గ్రహాలు లేవు, కుంభరాశి క్లీన్గా ఉంది కాబట్టి పంచమ స్థానం ప్రభావం కాలేదు. ఇక 11వ స్థానం కుజుడు, 11వ ఇంట రవిక్షేత్రంలో సింహరాశిలో కుజుడున్నాడు.
అదే మిత్రక్షేత్రం, బాగానే ఉంది. ఇక శుక్రుడు ఎలా ఉన్నాడు, శుక్రుడి యొక్క పరిస్థితి ఏమిటి అంటే ఆరవ ఇంట ఉన్నాడు. శుక్రుడు ఆరవ ఇంట మీనరాశిలో గురుక్షేత్రంలో ఉన్నాడు. ఈయన లగ్నాధిపతి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. ఇది గురువు సమగ్రహం, సమగ్రహ క్షేత్రంలో శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. ఆ శుక్రుడికి చంద్రుడికి ఏమైనా ప్రభావం ఉందా, ఎలాంటి కనెక్షన్ ఉందా అంటే ఏమీ లేదు. చంద్రుడు నాలుగవ ఇంట ఉన్నాడు, శుక్రుడు ఆరవ ఇంట ఉన్నాడు. వీరిద్దరికీ ఎలాంటి సంబంధము లేదు. ఇక శుక్రుడికి అష్టమ స్థితి, కుజుడు ఎనిమిదవ ఇంట చూస్తున్నాడు. కుజుడు సింహంలో ఉన్నాడు, సింహం నుంచి మీనాన్ని చూస్తున్నాడు, కుజ దృష్టి ఉంది. గురువు వివాహ కారకుడు పదవ ఇంట మిత్రక్షేత్రంలో ఉన్నాడు, కర్కాటకంలో. గురువు పదవ ఇంట కర్కాటకంలో ఉన్నాడు, వివాహం జరిగే అవకాశం ఉంది. అయితే ప్రేమ వివాహం జరుగుతుందా లేదా అన్నప్పుడు ప్రేమ అన్న ఆలోచన ఇక్కడ కలిగే అవకాశమే లేదు. ఎందువల్ల అంటే చంద్రుడికి శుక్రుడికి కుజుడికి కలయిక లేదు. పైగా అష్టమ స్థితి నుంచి కుజుడు శుక్రుడిని చూస్తున్నాడు, సింహరాశి నుంచి మీనరాశిని చూస్తున్నాడు. కాబట్టి వీళ్లకు ప్రేమ అన్న ఈ జాతకుడికి లేదా జాతకురాలికి ప్రేమ అన్న ఆలోచన కలిగే అవకాశమే లేదు. ప్రేమ వివాహం గురించిన ఆలోచన లేదు. ఏదైనా పెద్దలు కుదిర్చినటువంటి వివాహం. గురువు పదవింట కర్కాటకంలో మిత్రక్షేత్రంలో ఉన్నాడు, తర్వాత రాజస్థానంలో ఉన్నాడు. కాబట్టి తప్పకుండా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే శుక్రుడు కూడా ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి వివాహం జరిగే అవకాశం ఉంది. వివాహం జరగకుండా పోయే అటువంటి పరిస్థితి లేదు. కానీ ప్రేమ వివాహం జరిగే అవకాశము, ప్రేమ గురించిన ఆలోచన ఈ జాతకుడికి కలిగే అవకాశమే లేదు. కాబట్టి హ్యాపీగా ఆ విషయాన్ని పక్కన పెట్టేసి పెద్దలు చెప్పినటువంటి వివాహాన్ని చేసుకొని జీవితము సుఖమయం చేసుకుంటారని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.